హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఆర్మ్ లూజ్ కొలిసేటప్పుడు చెస్ట్ని బట్టి కొలుసుకోవాలా లేకపోతే అందరికీ ఒకే విధంగా ఆరు అంగుళాలు పెట్టి కొలుసుకోవాలనేది కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఈ వీడియోలో ఏ సైజుకి మనం ఏ విధంగా ఆర్మ్ లూజ్ కొలుసుకోవాలనేది వివరంగా నేను సైజుల ప్రకారం కొలిసి నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకోకుండా మీరు చూస్తే అర్థమవుతుంది ఏ సైజుకి మనం ఎంత ఆర్మ్ లూజ్ తీసుకోవాలనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. చూసారు కదా, ముందు మన ఆది బ్లౌజ్ని ఈ విధంగా చెస్ట్ కొలుసుకోవాలి. చెస్ట్ కొలుసుకున్న తర్వాత చెస్ట్ని బట్టి మన ఆర్మ్ లూజ్ అనేది ఈ విధంగా కొలుసుకోవాలి. ఇలా కొలుసుకుంటే మనకి తెలిసిపోతుంది అందాజుగా ఏ బ్లౌజ్కి ఎంత ఆర్మ్ లూజ్ అనేది. ఇలా తీసుకోవాలి. లేదు అందరికి ఒకే సైజుగా మనం తీసుకోవాలంటే కనుక మనం కుట్టిన తర్వాత పట్టేసినట్టు ఉంటుంది, చెస్ట్ కూడా సరిగ్గా నిలబడదు, ఇలా లాగి పట్టినట్టు ఉంటుంది. చంక లూజ్ ఎప్పుడైతే మనకు సరిపోతుందో మనకు చెస్ట్ దగ్గరకు వచ్చే కూడా షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఏదైనా మనకు కరెక్ట్గా సెట్ అవ్వాలంటే చంక లూజ్ పర్ఫెక్ట్గా వస్తేనే బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. అలాగే ఆర్మ్ లూజ్ అనేది సరిపోకపోతే ఇలా భుజాలు కూడా మనకి జారే ఛాన్స్ అనేది ఉంటుంది. మనకు అదే ఆర్మ్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయితే కరెక్ట్గా బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. ఇప్పుడు నేను ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూపిస్తాను. నార్మల్గా మనం బ్లౌజ్కి పొడవు, చెస్ట్ అన్నీ కొలుసుకున్న తర్వాత సైజుల ప్రకారం నెక్, భుజం కూడా ఉంటుంది కదా, దాని ప్రకారమే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు థర్టీ టు థర్టీ ఫోర్ సైజ్కి ఆర్మ్ లూజ్ వచ్చి ఐదున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలాగ ఐదున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలాగ మనం బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. సైజుల ప్రకారమే మన ఆర్మ్ లూజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా మార్క్ చేసుకుని బాక్స్కి మూలగా ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా ఐదున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకుంటే thirty to thirty four size వాళ్ళకి చంక లూజ్ అనేది సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కరువు స్కేల్తో రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకుని మనం కొలుసుకుని చూసుకోవాలి, చంక లూజు మనకు సరిపోతుందా లేదనేది కొలుసుకుని చూసుకోవాలి. ఇలా thirty to thirty four size mark చేసుకోవాలి. తర్వాత థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ సైజుకి ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని సేమ్ మన వీడియోలో చూపించినట్టు ఇదే విధంగా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. మూలగా ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మూలగా మార్క్ చేసుకునేది మాత్రం మనకి చేంజ్ అనేది అవ్వదు. ఏ సైజు వరకైనా ఒకే విధంగా మూల నుంచి ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఫార్టీ ఫార్టీ టూ సైజు వాళ్ళకి మనం అదే ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసేసుకుని షేప్ తీసుకుంటే కనుక చంక లోతు అనేది సరిపోదు, సరిపోగా మనకి టైట్గా పట్టేస్తుంది. ఫార్టీ ఫార్టీ టూ సైజు వాళ్ళకి మాత్రం మనం ఆరున్నర అంగుళాల దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి. అప్పుడు మనకి చంక రౌండ్ అనేది సరిపోతుంది. ఇలాగా షేపులను బట్టే మనకి చంక రౌండ్ షేప్ అనేది మారుతుంది. అంతేగనక మనకి అందరికీ ఒకే విధంగా ఐదున్నర ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేయకూడదు. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, చంక లోతు అనేది తక్కువ ఉంటుంది. వాళ్ళకి మనం మార్చి కటింగ్ అనేది చేయాలి. చాలామందికి మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా మార్క్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎక్కువగా రేర్గా వస్తుందండి forty four forty six size అనేది పెద్ద సైజు. ఈ సైజుకి ఏడు అంగుళాల దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి. సైజుల ప్రకారమే మన చంక లోతు అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా మనం చేంజ్ చేసి కటింగ్ చేస్తేనే బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. చూసారు కదండి, ఈ విధంగా చంక షేపులు మనం రౌండ్ షేప్ తీసేటప్పుడు ఈ విధంగా కనుక తీస్తేనే సైజుల ప్రకారము బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. చూసారు కదా, ఏ సైజ్కి మనం చంక రౌండ్ తీసుకుంటే బ్లౌజ్ సెట్ అవుతుంది అనేది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్.